ఈ నెల ఏడవ తారీఖున అంటే మనకు మంగళవారం రోజున అతిపెద్ద పౌర్ణమి అనేది రాబోతుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమిని కోజాగరి పౌర్ణమి అంటారు. అలాగే ఆశ్వయుజ పౌర్ణమి అని కూడా అంటారు. అంటే మనకు ఆశ్వయుజ మాసంలో ఈ పౌర్ణమి వస్తుంది కాబట్టి దీన్ని ఆశ్వయుజ పౌర్ణమి అంటారు. ఇది మనకి కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమికి అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి ఈ పౌర్ణమి రోజున మీరు కలబంద మొక్కతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీరు తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మీ సొంతం అవుతుంది. మీకు డబ్బు అనేది విపరీతంగా ఆకర్షించబడటానికి, మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరటానికి ఈ కలబంద మొక్క పరిహారం అనేది ఈ పౌర్ణమి రోజున మీరు చేయటం వలన చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. మనకి అమావాస్య, పౌర్ణమి ఇలాంటి తిథుల్లో చేసేటటువంటి పరిహారాలకి ఏంటంటే పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి రోజుల కోసం పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు ఇలాంటి వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. విడి రోజుల్లో ఎన్ని పరిహారాలు చేసినా పెద్దగా ప్రయోజనం అనేది ఉండదు, లేదా వాటికి ఫలితం రావటానికి కాస్త ఆలస్యం అనేది అవుతూ ఉంటుంది. కానీ ఇలాంటి అమావాస్య, పౌర్ణమి తిథుల్లో చేసే పరిహారాలకి ఏంటంటే కొన్ని క్షణాల్లోనే ఫలితం అనేది వస్తుందన్నమాట. అంటే పూజలు కానివ్వండి, పరిహారాలు కానివ్వండి, చాలా మనకి పవర్ను కలిగి ఉంటాయి. కాబట్టి ఇలాంటి శక్తివంతమైనటువంటి ఈ పౌర్ణమి రోజున, అందులో మనకు మంగళవారం కూడా వస్తుంది కాబట్టి చాలా మంచి రోజు. మనకున్నటువంటి చెడును తొలగించుకోవటానికి, దరిద్ర సమస్యలన్నింటినీ తొలగించుకోవటానికి చాలా అద్భుతమైనటువంటి రోజు అన్నమాట. కాబట్టి సింపుల్గా ఇలా చేసేసుకోండి. ఇది ఆడవారైనా చేయొచ్చు, లేదా మగవారు కూడా చేయొచ్చు. ఒకవేళ ఆడవాళ్ళకు కుదరని పక్షంలో ఇది కొన్ని నియమాలతో చే చేయాల్సి ఉంటుంది కాబట్టి వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ నెల ఏడవ తారీఖున అంటే మంగళవారం రోజున మనకు ఈ కోజాగరి పౌర్ణమి అనేది రావటం అనేది జరుగుతుందన్నమాట. ఈ రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. మామూలుగా మనకేంటంటే దసరా నవరాత్రుల్లో మనకు దుర్గమ్మ తల్లిని పూజిస్తూ ఉంటారు, ఏది నవరాత్రుల వరకు పూజిస్తూ ఉంటారు. కానీ మనకి ఈ కోజాగరి పౌర్ణమి అంటే కొంతమంది భక్తులు ఏంటంటే ఉపవాసంతో ఈ కోజాగరి పౌర్ణమి తర్వాత అంటే మనకు దసరా తర్వాత వస్తుంది కదా, అప్పటి వరకు కూడా పూజిస్తూనే ఉంటారనమాట. ఇలా చేయటం వలన కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఈ కోజాగరి వ్రతం అనేది కూడా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆ వ్రతం చేసినా చేయకపోయినా ఆ తల్లి ముందర ఇలా దీపారాధన మీరు చేస్తే సరిపోతుందన్నమాట. అంటే ఒక చిన్న దీపం వెలిగిస్తే చాలు. ఆ రోజున ఏంటంటే నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదనమాట.
పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి నలుపు ప్లస్ ఎరుపు రెండు కలిసినటువంటి బట్టలు కానివ్వండి, లేదా అచ్చంగా నలుపు లేదా ఎరుపు రంగు బట్టలు కానివ్వండి ధరించకూడదు. ఎందుకంటే మంగళవారం అంటే కుజగ్రహానికి సంబంధించినటువంటి రోజు అన్నమాట. కుజుడు చాలా ఆగ్రహంతో కోపంతో ఎరుపు రంగులో ఉంటాడు కాబట్టి నలుపు ఎరుపు రంగు బట్టలు తప్ప మీరు మిగిలినవి ఏవైనా ధరించవచ్చు. అలాగే ఆ రోజు నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదు. నియమనిష్టలతోటి ఈ పరిహారం మీరు చక్కగా సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూలోకాన సాయంత్రం సంధ్యా సంధ్యా సమయంలో సంచరిస్తూ ఉంటుంది కాబట్టి కాబట్టి చక్కగా అలా చేసేసుకోండి. ఇక కలబంద మొక్క యొక్క గొప్పతనం అనేది మనం చెప్పుకోవలసిన పని లేదండి, అందరికీ తెలిసినటువంటి విషయమే. కలబంద మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో విపరీతంగా కలుసు వస్తుంది. అంటే కలబంద మొక్కను మనం ఒక కలుసుబాటు మొక్కగా చెప్ చెప్పుకోవచ్చు. కోట్లను సంపా సంపాదన తీసుకొచ్చేటటువంటి మొక్కగా చెప్పుకోవచ్చు. కలబంద మొక్క ధనాన్ని విపరీతంగా ఆకర్షించే మొక్కలాగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. కలబంద మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో కష్టాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి, నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా కలబంద మొక్కను ప్రతి ఒక్కరూ కుండీల్లో కానీ నేలల్లో కానీ ఎక్కడైనా సరే పెంచుకుంటున్నారు. ఒకవేళ మీకు లేకపోతే ఈ పౌర్ణమి రోజైనా సరే ఒక చిన్న కలబంద మొక్కను వ్రేళ్లతో సహా పీక్కొచ్చుకొని మీరు చక్కగా పెంచుకునే ప్రయత్నం చేయండి. చాలామందికి ఏంటంటే ఇంటి పరంగా కొన్ని రకాలైనటువంటి వాస్తు దోషాలని దోషాలని లేదా డబ్బు సంపాదించినా నిలబడకపోవటము, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావటము, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, ఇలా చూసుకున్నట్లయితే చాలా రకాల సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉంటామన్నమాట. మనశ్శాంతి ఉండదు, సరిగ్గా నిద్ర పట్టదు, ఇలా చాలా ఇబ్బందులు. అలాంటివన్నింటినీ కూడా ఈ కలబంద మొక్క తీసేస్తుందండి. ఈ పరిహారానికి వచ్చేటప్పటికి కలబంద మొక్కను వ్రేళ్లతో సహా ఒక చిన్న మొక్కను పీక్కొచ్చుకుంటే సరిపోతుందన్నమాట. మనకు పెద్ద మొక్క ఇలా అనేం అవసరం లేదు, కానీ చిన్న మొక్క వ్రే వ్రేళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇది మనకి ఇసుక ప్రాంతాల్లో కూడా చక్కగా పెరుగుతుంది. దీనికి రోజు నీళ్లు పోయాల్సిన పని కూడా లేదనమాట. నాలుగు రోజులకు ఒకసారి అట్లా నీళ్లు పోస్తే సరిపోతుంది. ఈ మంగళవారం రోజున కాస్త బెల్లం నీటిని పోయండి మనకి ఈ పౌర్ణమి రోజున, మీకు చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక ఈ పరిహారానికి ఏంటంటే ఒక రాగి ప్లేట్ తీసుకోండి. ఆ రాగి ప్లేట్కి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసేసి వేళ్లతో సహా పిక్కున్నటువంటి కలబంద మొక్కను చక్కగా నీటితో శుభ్రంగా కడిగేసేసి ఆ కలబంద మొక్కకు కాస్త మధ్యలో పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసేసేయండి. తర్వాత చిటికెడంత పసుపు కుంకుమ, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ వచ్చేటప్పటికి రాళ్ల ఉప్పు, ఒకటి మనకేంటంటే చెంబుడు నీటిని తీసుకోండి. అది స్టీలు చెంబైనా పర్వాలా, లేదా ఇత్తడి చెంబైనా పర్వాలా, ఏదైనా కానీ గ్లాస్తో కానీ లేదా చెంబుతో కానీ నీటిని తీసుకోండి. దానికి కూడా ఇక్కడ చూపించినట్లుగా పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టాలన్నమాట. వీటన్నిటిని కూడా మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక్కడ పసుపు కుంకుమలు అంటే మంగళకరమైనవి, శుభప్రదమైనవి. అండ్ మనకి లక్ష్మీదేవికి ఎంతో ఇష్ట ఇష్టమైనటువంటి వస్తువులు పసుపు కుంకుమలు. ఇళ్లల్లో శుభకార్యాలు జరగట్లేదు, మాకెప్పుడు ఇంట్లో గొడవలే జరుగుతున్నాయి అని చెప్పి కొంతమంది భావిస్తూ ఉంటారనమాట. అలాంటివి జరగటానికి శుభకార్యాలు ఈ పసుపు కుంకుమలు చాలా బాగా పనిచేస్తాయి. ఇక్కడ ఒక స్పూను నల్ల ఆవాలు. ఆవాలు ఏంటంటే నరదిష్టిని తీసేయటానికి, నల్ల ఆవాలు చెడుని తీసేయటానికి, మీ ఇంటి మీద చెడు కన్ను, చెడు చూపు ప్రత్యేకంగా ఎదురు ఇళ్ళ వాళ్ళు, బంధువుల్లో అవ్వచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, ఇళ్ళ మీద ఎప్పుడు ఒక దృష్టి పెడుతూ ఉంటారు. ఇళ్లల్లో మనుషుల మీద కూడా దృష్టి పెడుతూ ఉంటారు. కొంతమంది ఆడవారి కళ్ళే చూసేవారు ఉంటారు, కొంతమంది మగవారి కళ్ళే చూసేవారు ఉంటారు. వారి వల్ల చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. పచ్చగా ఉన్న సంసారాల్లో ఎంతమందికో కూడా ఇట్లా చూపుల వల్ల సంసారాలు చెడిపోయిన వారు కూడా ఉన్నారనమాట. అలాంటి ఈ చెడు దృష్టిని అంతటినీ తీసేయటానికి ఈ నల్ల ఆవాలు చాలా బాగా పనిచేస్తాయి. అలాగే రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పును కూడా చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి, అప్పులను తీర్చుకోవటానికి, ఆర్థిక సమస్యలను తీర్చుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇక కలబంద మొక్క ఈ పరిహారానికి మనకు నెంబర్ వన్గా పనిచేస్తుంది. చెంబుతో నీటిని తీసుకున్నాం కదా, నీరు ఏంటంటే చాలా శక్తివంతమైనవి. పంచభూతాల్లో నీరు ఒకటి. నీటికి డబ్బుకి చాలా దగ్గర సంబంధం ఉంది కాబట్టి నీటిని తీసుకోవటం వల్ల మనకి ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి అన్నమాట. వాటన్నిటిని చక్కగా ఇట్లా ప్లేట్లో పెట్టేసేసి ఆ ప్లేటును మీ ఇంట్లో అన్ని గదుల్లో కూడా తిప్పాలన్నమాట. వంటగది, బెడ్రూము, హాలు, ఇట్లా ప్రతి గది గదిలో కూడా ఈ ప్లేటును తిప్పాలి. తిప్పేటప్పుడు మీరు సంకల్పం చెప్పుకోండి. ఇంట్లో ఉన్నటువంటి చెడు మొత్తం బయటికి వెళ్ళిపోవాలి, నలుగురు ఏడుపులు పోవాలి, నరుల దిష్టి పోవాలి, ఇంటి పరమైన దోషాలు ఏదన్నా ఉంటే పోవాలి, చెడు శక్తులు దుష్ట శక్తులు ఏమన్నా ఉంటే తొలగిపోయి మాకు బాగా కలిసి రావాలమ్మా అని చెప్పేసి చక్కగా సంకల్పం చెప్పుకుంటా తిప్పుకోండి. ఎందుకంటే ఈ ప్లేట్లో వేసినటువంటి ప్రతివి కూడా చాలా శక్తివంతమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు కాబట్టి చక్కగా అవన్నీ వేసి మీరు ఇంట్లో ప్రతి గది గదిలో కూడా ఆ ప్లేటును తిప్పటం వలన మీ ఇంట్లో మూల మూలల దాగి ఉన్నటువంటి దుష్ట శక్తులను అంత అన్నింటినీ కూడా ఈ ప్లేట్లో వేసినవి ప్రతివి కూడా లాగేస్తాయి అన్నమాట. ఎంత పవర్ఫుల్ వస్తువులు, ఎందుకంటే పరిహార శాస్త్రంలో నెంబర్ వన్ వస్తువులు అనమాట. ఇలా తిప్పిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక ఆ ప్లేటును తీసుకువెళ్ళి అలా మీరు ఆ రోజు మొత్తం కూడా మీ ఇంట్లో అంటే మధ్య భాగంలో, అంటే హాల్లో కానివ్వండి, పిల్లలు ఎవరు తాకని చోట కానివ్వండి, లేదా మీ వంటగదిలో కానివ్వండి, ఇట్లా మీరు పెట్టేసేసుకోవచ్చు. కాస్త పై ప్రాంతంలో అంటే మీరు తిప్పిన తర్వాత మళ్ళీ ఆ పౌర్ణమి రోజున అంతా కూడా అలా ఉంచేసేసేయండి. ఆ రోజున వీటిని పడేయొద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు చెడుని తీసేసుకోవటానికి అలా తిప్పినా కూడా తిప్పంగానే వెంటనే పోదు కాబట్టి కాస్త కూస్తో ఉంటుంది కాబట్టి ఒక రోజంతా కూడా ఉంచాలి అలాగా. ఇక ఉంచేసేసిన తర్వాత మరుసటి రోజు పౌర్ణమి అయిపోయిన తర్వాత మరుసటి రోజు బుధవారం వస్తుంది కదా, ఆ బుధవారం రోజున ఈ ప్లేట్లో మొత్తం కూడా తీసుకెళ్ళిపోయి మనకు నాలుగు దిక్కులు కలిసే రోడ్డు ఉంటుంది కదండి, అక్కడకు తీసుకువెళ్ళి వీటన్నిటిని కూడా పారవేసి రావాలన్నమాట. ఒకవేళ మాకు నాలుగు దిక్కులు కలిసే రోడ్డు లేదు అని అనుకుంటే ఎవ్వరూ తొక్కని ప్లేస్లోనైనా లేదా పారే నీళ్ళల్లోనైనా మీరు వీటిని పోసుకోవచ్చు అనమాట. ఎందుకంటే నాలుగు దిక్కులు కలిసే రోడ్డును పోయటం వలన నలుగురు ఏడుపులు, నరదిష్టి ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి అవన్నీ కూడా ఒక కవర్లో వేసేసుకొని అలా నాలుగు దిక్కులు కలిసే రోడ్లోనైనా సరే మీరు విసిరేసి రావచ్చు అనమాట. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు కడుక్కొని రండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకు ఈ పరిహారం ఏంటంటే పూర్తిగా మీ పరంగా ఉన్నటువంటి చెడునంతటిని కూడా గ్రహించేస్తుందనమాట. మీకు బాగా కలిసి వచ్చేలా చేయటానికి, ఉన్న దరిద్రాన్ని తీసేసి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మీద కలగటానికి ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుందనమాట. ఎంత సంపాదించినా కూడా కొంతమందికి సంపాదన నిలబడదు, డబ్బు నీటికిలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఒక రూపాయి సంపాదించడానికి ఎంత కష్టపడతామో దాన్ని ఖర్చు చేయటానికి మాత్రం చాలా ఈజీగా ఖర్చు అయిపోతూ ఉంటాయి అన్నమాట. అదేంటంటే ఇంట్లో కొన్ని రకాల దుష్ట శక్తులు తిరుగుతూ ఉన్నప్పుడు మనకి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అవి దుష్టశక్తులు ఎలా మనకు తెలిసేదంటే మనకు మంచి ఎలా కనిపించదో చెడు కూడా అలా అలాగే కనిపించదండి. ఇంట్లో పదే పదే గొడవలు జరుగుతున్నాయి, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, మనశ్శాంతి లేదు, ఎప్పుడు చికాకులు గొడవలు ఇలాంటివి జరుగుతున్నాయి అంటే ఇంట్లో దుష్టశక్తులు తిరుగుతున్నట్లేనమాట. కాబట్టి అలాంటి వాటన్నిటిని తొలగించుకోవటానికి ఈ రోజున ఇంట్లో లక్ష్మీదేవి ముందర తప్పకుండా దీపం వెలిగించి ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందండి. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. పౌర్ణమి వెలుగులతో అంటే మనకి ఆ రోజున చంద్రుడు చాలా ప్రకాశవంతంగా అంటే పదహారు శక్తులు కలిస్తే ఎంత వెలుగులతో ఉంటాడో అంత వెలుగులతో ప్రకాశిస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఆ వెలుగులు ఎలాగైతే ఉంటాయో ఆ వెలుగులు మన జీవితాల్లోకి ప్రకాశించడానికి ఈ కలబంద మొక్క పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుందనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. చేసేసుకొని లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొంది తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపదను మీ సొంతం చేసుకోండి. ఎందుకంటే ఈ కలబంద మొక్క పరిహారం బాగా కలిసి రావటానికి బాగా ఉపయోగపడుతుందన్నమాట.
కలుసుబాటు లేనప్పుడు ఎంత కష్టపడి ప్రయోజనం ఏముంటుంది చెప్పండి. కాబట్టి మనిషికి ఎంతసేపటికి మనం గొడ్డుల్లాగా కష్టపడతాం ఒక్కటే ముఖ్యం కాదు, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా ఉండాలన్నమాట. అలా ఉండాలంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది కావాలి. లేకపోతే చేస్తాం కానీ ప్రయోజనం ఉండదు. రూపాయి వస్త రావాలనుకున్న కాడ ఐదు పైసలు కూడా రాదు. అదే కలుసుబాటు ఉందనుకోండి, రూపాయి వస్తుందనుకో, రూపాయి రావాలనుకున్న కాడ నాలుగు రూపాయలు వస్తాయి అన్నమాట. దాన్నే కలుసుబాటు అంటారు. పెద్ద పెద్ద కోటేశ్వరుల యొక్క రహస్యాలు ఇవే. వాళ్ళు చూడండి, ఎప్పుడు చూసినా కూడా పూజలని పరిహారాలని చాలా రహస్యంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైనా చెప్తే మళ్ళీ వాళ్ళు చేసుకొని వాళ్ళు ఎక్కడ బాగుపడతారేమోనని అసలు పొరపాటును కూడా చెప్పరనమాట. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు కూడా రహస్యంగా చేసుకోండి. ఇలా చేసేసి మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి బయటపడి ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందండి. ఎందుకంటే పౌర్ణమి అంటే ప్రత్యేకంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి. అలాగే ఈ కోజాగరి పౌర్ణమి చాలా శక్తులతో కూడుకొని వస్తుంది, కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఈ కలబంద మొక్క పరిహారాన్ని అస్సలు వదిలిపెట్టుకోవద్దు. అలాగే ఆ రోజున పౌర్ణమి మంగళవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి కలబంద మొక్కకి మీరు బెల్లంతో కలిపినటువంటి నీటిని పోయండి. అలా బెల్లం బెల్లం ఏంటంటే మనకు తీపికి గుర్తు అనమాట. అలా బెల్లంతో కలిపిన నీటిని పోయటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మీకున్నటువంటి ధనపరమైన సమస్యలు, కుటుంబ సమస్యలు, కుటుంబ కలహాలన్నీ కూడా తొలగిపోయి మీరు మంచిగా శుభవార్తలు వినే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది కూడా చేయండి. ఈ పరిహారం కూడా మీకు బాగా సిద్ధిస్తుంది. కాబట్టి ఈ కలబంద మొక్కతో పరిహారం అనేది మీరు చేసేసుకొని మీకున్నటువంటి అన్ని సమస్యల నుంచి బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అర్థమైంది కదా ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే వీడియో ఇంకొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి వీడియో మరికొంతమందికి చేరేటట్లుగా సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ ధనలక్ష్మియే నమః అనే కామెంట్ని చేయటం వలన ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.